అమ్మచెరువు మెట్టలో వెలసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని చూడండి. తర్వాత గుడిలో ఇచ్చే ప్రసాదంలో చక్కెర తక్కువైతే ఏం పర్లేదు అని తింటాము. అలాంటప్పుడు దేవుడిచ్చిన జీవితంలో రెండు రోజులు బాగా లేవని ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. ఏం పర్లేదని ముందుకెళ్ళాలి. అప్పుడు స్వామివారు అంతా మంచి చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ స్వామివారి ఆశీర్వాదం.